ఈరోజు సోమవారం మా ఇంట్లో చుక్కల గొజ్జు కూర అన్నమాట. పచ్చిమిరపకాయలు వేసి, ఎర్రగడ్డ వేసి, చింతకాయ వేసి బాగా పిసికిన తర్వాత వచ్చేది చుక్కల గొజ్జు అనమాట. సో మీ ఇంట్లో ఎంతమంది ఇలా గొజ్జు పిసుక్కొని తింటారో చెప్పండి కామెంట్ రూపంలో. అంటే మా ఇంట్లో కూడా చూడండి, ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మటన్ కర్రీ, నీళ్ళు, సంగటి అనమాట. ఈ వర్షాకాలంలో వేడివేడిగా తినాలని మా కోరిక ఉంది కాబట్టి సో మా ఫుడ్ ఐటమ్స్ అన్నీ సిద్ధపరచుకున్నామట. సో ఇంకా మా అమ్మ వచ్చి కూర్చోవడమే, తినడానికి వెయిట్ చేయాలి. మా మదర్ రావాలి. మమతా, సంగటి ఎత్తుకొని రా, మా అమ్మ కలుపుతుంది, నువ్వు కలపలేవు కానీ. బాయ్ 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 రే, బాయ్ బాయ్ రే బంగారు రవణమ్మ, చెరువు కట్ట మీదకెళ్ళి చింతకాయ చట్నీ చేసంట.
బాబు నువ్వు
ఇది చూడు, కడుగురా, మట్టి మట్టే ఉంది.
మట్టి మట్టి నుంచి వచ్చింది.
గ్లాసు నీళ్ళు, తాగడానికి నీళ్ళు, మన చెంబు, మటన్ కర్రీ, రెండు గిన్నెలు.
మూడు గిన్నెలు మూడు గిన్నెలు
రెండు గిన్నెలు రా. మటన్ కర్రీ ఆ వాసన బాగా వస్తుంది. ఈరోజు వచ్చింది బామ్మది. కుక్కల్ని కొట్టకూడదంట, ఏం మనమా కానీ వాళ్ళు కొట్టి పాపం దాన్ని.
అమ్మో తత్తు
పర్లేదులే, ఆన్లో ఆఫ్లో పెట్టాలే. మా మామూలు కొట్టి పాపం దాన్ని గొబ్బటి చేసినారు. మటన్ మటన్ కర్రీ, ఇది కిడ్నీ అంట.
బస్సు ఇట్లా రా, ఇట్లా ఎత్తుకుని వచ్చినా చూపి
చట్నీ కాదు బొజ్జు.
వచ్చిందమ్మా సంగటి, వయ్యారి ఊపుకొని సంగటి
అట్లయితే నేను
అన్ని గిన్నెల్లో పోవడానికి.
సంగటి కట్టి వస్తా పాప.
అది కాదు, తలకాయ
పాప
ఇట్లా ఇట్లా అది కూడా కాదు, ఇట్లా.
నువ్వు మాట్లాడద్దండి
మా అమ్మ సంగటి ఎలా గెలుకుతుంది చూడండి. చిన్నప్పుడు ఇలాగే మా అమ్మ కాళ్ళకి వేసుకొని సంగటి ఇలా గెలికేదన్నమాట. బాగా గెలుకుమా. అప్పుడు వంద మందికి చేసేది, ఇప్పుడు ఒకరు చేసేది కూడా కష్టమైపోతుంది.
ఇంకో పిండి వేసింటాం పాప.
ఇంకా
పిండి అంటారు రవ ఏంటే మమత?
అన్నకు చూడాల చేతులకి అనపగా ఉందా అని.
మా
వేసేదా?
ఇప్పుడు వేస్తే పనికి వస్తుందా పో.
నిజాలే ముద్దలే ముద్దలే.
సరిపోతుందా? సరిపోయింది.
ఏయ్ ఫస్ట్ అదే కింద తెచ్చుకోపోయి నువ్వు కూడా
నువ్వు పదిసార్లు తినండి రోజుకో.
అయ్యా కాలుస్తాను నేను.
ఎవరు పాప?
నామే సోనా కట్టాడు వేసిరా. ఏయ్ కట్టేదండి ఇంకా ఆఫ్ చేయరా.
ఉండు సంగటి ముద్ద. బాయ్ బాయ్ రే. మా ఇంట్లో సంగటి వేస్తున్నారు. మా అమ్మ సంగటి ఎంత బాగా రెడీ చేసి వేడి వేడిగా మాకే. సో ఈ క్లైమాక్స్కి ఈ చల్లదనానికి వేడి వేడి సంగటి మటన్ కూర గొజ్జు. వావ్, ఏం టేస్ట్, టేస్ట్ చూడండి.
అన్నకు అంద పిండి చూడలే.
వెంటనే గొజ్జు వేసుకుంటాను అనమాట. చూడండి.
ఎన్ని బోకులు ఉంటే అన్ని బోకులు వాడేసినారు. కడిగి పెట్టినదా ఆడా?
మా నాకు ఏమా?